గ్రీన్ బఠానీస్కి సీజన్ అయితే వచ్చేసింది కదండి. దీనికి సీజన్ ఏంటా అంటే ఇప్పుడైతే పంట వస్తుందండి. అందుకని జనవరి కొంచెం పండగ బిఫోర్ ఆఫ్టర్ మంచి రీజనబుల్గా అయితే దొరుకుతాయి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా రీజనబుల్గా దొరికినాయి కానీ ఈసారి కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. Kilo sixty rupees. మనకి ఒక కిలో వలుచుకుంటే ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తాయి అన్నమాట. అవి తీసుకుని మనం శుభ్రంగా ఒలిచేసుకోవాలండి. మొత్తం కాయలన్నీ ఒలిచేసుకున్న తర్వాత ఇది ప్రాసెస్ ఉంటుందండి. చాలామంది డైరెక్ట్గా ఇలా ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అలా చేస్తే ఒక వన్ మంత్కి అయితే అలా చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులైతే కనుక అవి కొంచెం ఒక వేరే ఒక ఊలు స్మెల్లా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే అనిపించదు. టేస్ట్ కానీ అసలు బాగుండవు. ఒక నెల వరకు అయితే ఓకే, కానీ ఎక్కువ రోజులైతే బాగుండవు. ఇలా ఒలిచేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో కడిగేసుకోవాలండి. ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. మరి గట్టిగా రబ్ చేసి కడుక్కోకుండా ఒకసారి ఇలా కడుక్కుని ఏమన్నా అందులో చెత్త గింజలు లాంటివి ఉంటే బయటకు వచ్చేస్తాం, పైకి తేలిపోతే వాటిని తీసేసుకోవచ్చు అనమాట. ఈలోపు స్టవ్ మీద ఒక బండి పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకుని వాటర్ మరిగిన తర్వాత ఈ గ్రీన్ బఠానీస్ని మనం కడిగి పెట్టుకున్న వాటిని ఇందులో వేసుకోవాలండి. వేసుకుని ఎక్కువ ఉడికించిన అవసరం లేదు. కొంతమంది ఇందులో సాల్ట్ వేస్తారు, షుగర్ వేస్తారు, అలా కూడా ఉడికించుకోవచ్చు. డైరెక్ట్గా జస్ట్ మనకి స్మెల్ రాకుండా ఉండడం కోసం కొంచెం వేసా, నేను ఏం వేయలేదండి, ఉత్తి వాటర్లో పెట్టాను. తర్వాత ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ వేసేసి దాంట్లో వాటర్ పోసాను. నేను ముందే ప్రిపేర్ చేసుకున్నాను, ముందే ప్రాసెస్ ఇలా చేద్దాం అనుకున్నాను కాబట్టి ఒక గిన్నెలో ఐస్ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. దాన్ని డైరెక్ట్ వాటర్లో వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి జస్ట్ ఇలా ఉడుకుతున్నాయి కదా, ఇంకొంచెం ఉడికేటప్పటికి మనం తీసేయాలి. ఎక్కువ ఉడకకూడదండి, జస్ట్ కలర్ మారుతుందా అన్నట్టు ఇదిగోండి లైట్గా ఉడకడం స్టార్ట్ అయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి మనం డైరెక్ట్ హాట్గా ఉన్న వాటిని తీసుకుని కూల్ వాటర్ వేసుకునే గిన్నెలో వేసేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఉడకకుండా ఉంటాయి. మనం ఇలా తీసి మామూలుగా వేస్తే మళ్ళీ లోపల ఇంక ఇంకా ఉడికిపోతాయి. మనకి స్మెల్ రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసమే ఈ ప్రాసెస్ అయితే చేస్తామండి. అందుకని ఇంకా లోపల ఉడకకుండా ఉండడం కోసం మనం వేసేసుకోవాలి. ఇది కోల్డ్ వాటర్లో అయితే వేసేసుకున్నాం అండి. కోల్డ్ వాటర్లో వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉంచుకుంటే మొత్తం అవి చల్లారిపోయి ఇంక లోపల ఉడక బాయిల్ అవ్వవు. తర్వాత దాన్ని ఒక మంచి కొంచెం నీట్గా ఉన్న క్లాత్ మీద ఇలా పరిచేసుకుని ఒక వన్ అవర్ ఆరనిచ్చేసుకోవాలండి. తడి ఆరిపోవాలి. తడి ఆరిపోతే దాంట్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఐస్ ఫామ్ అవ్వదు. ఐస్ ఫామ్ అవ్వక మనకు యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తడి తడిగా పెట్టేసామనుకోండి అయినా బాగానే ఉంటాయి కదా, అంతా ఐస్ అయిపోయి మనం తీసినప్పుడు పేస్ట్లా కట్ట అయిపోతూ ఉంటాయి. ఇదిగోండి వన్ అవర్ అలా వదిలేసిన తర్వాత కొంచెం డ్రై అయిపోయిన తర్వాత వీటిని కవర్లో కానీ బాక్స్లో కానీ ఏదైనా దాంట్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ సీజన్ వచ్చే వరకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా కూడా.